ఎలా ఉంది కూటమి ప్రభుత్వం?
కూటమి ప్రభుత్వం ఏం కుదరదో, జగన్ వస్తాడు మళ్ళీ, అది అంతే.
ఎందుకని? పథకాలు ఇచ్చేమన్నారు వీళ్ళు, సూపర్ సిక్స్ పథకాలు.
ఏమీ లేదు. వీళ్ళు ఎన్ని ఇచ్చినా ఆడి మీద ఎంతో తక్కువ అది
అంతకు మించి ఇచ్చేమన్నారు కదా వీళ్ళు.
లేదా ఏం మనం ఎరగమండి, లేదు ఇవ్వలేదు.
మీ కుటుంబంలో ఏమైనా వచ్చినాయి పథకాలు ఈ పద్నాలుగు నెలల్లో?
కూటమి ఈ ఈడొచ్చాక ఇప్పుడు ఐదేళ్ళు అడ్డాయి అంతే మొన్న, అంతే ఇంకేమీ లేదు.
అంతే. ఎట్లా ఉంది వ్యాపారాలు? ఎట్లా ఉన్నాయి?
వ్యాపారాలు చాలా దగ్గర ఉన్నాయి. ఇగో కాయగూరలు ఎలా కంపరం, చాలా బాగోలేదండి.
మార్కెట్ పరిస్థితి ఎలా ఉంది అప్పటికప్పుడు?
ఇప్పుడు అప్పటికిప్పటికి మీకు ఈ కరోనా వచ్చాక మొత్తం శూన్యం అయిపోయింది, వ్యాపారాలు లేవండి. అంటే పార్టీ గురించి మనకి కాదు కానండి, ఆడు చేసింది అప్పుడు పదిహేను ఏళ్ళు అన్న ఈ పెన్షన్లు తప్పు కదా. ఒకడికి పదిహేను ఏళ్ళు ఇస్తే ఆ పదిహేను ఏళ్ళు ముగ్గురికి సదరొచ్చు అంతే కదా. ఎంత భారం అయిపోతుందండి అది. దాన్ని పదిహేను ఇప్పుడు ఏదో ఏదో దేశంలో రెండు వందలే కదా ఇప్పుడు పింఛను, ఇప్పుడు రెండు వందలా మూడు వందలా?
రెండు వందలు.
రెండు వందలు. ఆ రెండు వందల కాడికి ఇస్తే మాత్రం వీళ్ళు కాదంటారండి. వీళ్ళు దిక్కుండా ఆడు నేను మూడేళ్ళు అన్నాడు ఆడు, ఈడేమో నాలుగేళ్ళు అన్నాడు ఈడు. ఇది వాసిపోతుంది ఇక్కడ, మీ మీద మా మీద పడుతుంది కదా భారం. అది
ఆడవాళ్ళకి ఫ్రీ బస్ గురించి ఎలా ఏం చెప్తావు?
ఆడోళ్ళకి ఫ్రీ బస్సు పని లేకపోయినా సరే తెపాళంగేడికి అన్నం వండేసి వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోయి సందాలు వస్తుంది. ఆడు పెట్టుకు తింటాడో సత్తాడో ఇను లేదు అంతే.
అంతే. మంచిదే మంచిదే కాదు.
సదా వదా ఫ్రీ బస్సు ఎందుకంటే బాబు మధ్యలో.